వ్యక్తిగా పనిచేశారు. జనసంఘతో పాటు తర్వాత భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. ఇలాంటి ఉత్తమ ప్రధానమంత్రిగా చేసిన అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేశాడు. ఈ దేశాన్ని తను హృదయంలాగా భావించుకున్నాడు. ఈ భారతదేశం మొత్తం కూడా ఆయన అభివృద్ధి చెందే విధంగా ఎలా చేయాలనో అట్టడుగు వర్గాలని అభివృద్ధి చేసేదానికోసంగా అంత్యోదయ పథకాలను ప్రవేశపెట్టేదానికి విధంగా ఆయన అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశాడు. ఈ దేశంలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, అలాగనే స్లమ్ ఏరియాస్, స్లమ్ ఏరియాస్ అంటే ఎక్కడైతే అభివృద్ధి చెందని ప్రాంతం ఉందో ఆ ఏరియాకి ఆయన స్వర్ణ చతుర్భుజి రహదారులను ప్రకటించాడు. స్వర్ణ చతుర్భుజ రహదారులు ఈరోజు జాతీయ రహదారుల్ని ఆయన హృదయంలో నుంచి ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించాడు. అలాగనే ప్రతి ప్రాంతానికి ఎలక్ట్రికల్ లైన్ లేపించాడు. ప్రతి గ్రామానికి ఎలక్ట్రికల్ లైన్స్, రోడ్స్, ఇలా ఒక్కొక్క రకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాడు. టెలికమ్యూనికేషన్, అందరికీ సమాచారాన్ని అందజేయాలనే ఉద్దేశంతో బిఎస్ఎన్ఎల్ని డెవలప్మెంట్ చేసి కమ్యూనికేషన్ డెవలప్మెంట్ చేశాడు. కంప్యూటరీకరణ చేశాడు. ఈ దేశం సుభిక్షితంగా ఉండాలి, ప్రపంచ దేశాల్లో గుర్తింపు ఉండాలని అంకురం వేసిన వ్యక్తిగా అటల్ బిహారీ వాజ్పేయి. అలాగనే దేశ సంస్కృతి కోసం, సాంప్రదాయాల కోసం నిత్యం కృషి చేసిన కృషివలుడు. అలాంటి అటల్ బిహారీ వాజ్పేయి ఇప్పుడు మన మధ్య లేకపోవటం మనం చాలా చింతిస్తూ భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకైన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతిని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఆయన ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతే ప్రవేశపెట్టాడో, అభివృద్ధి సంక్షేమ పథకాలను ఏదైతే ప్రవేశపెట్టాడో, పోస్టల్ డెవలప్మెంట్ కానీ, టెలికమ్యూనికేషన్ డెవలప్మెంట్ కానీ, ఎయిర్పోర్ట్ల డెవలప్మెంట్ కానీ, అట్లానే ఓడరేవుల డెవలప్మెంట్ కానీ, జాతీయ రహదారుల డెవలప్మెంట్ కానీ, అనేక రకాల సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన మహోన్నతమైన వ్యక్తి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు.